హెల్మెట్ పెట్టుకోవాలా మీ జాగ్రత్త గురించి అవుతుంది మీ పేరెంట్స్ వాళ్ళు కోసం చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశారు మీరు బైక్లు వేసుకొని స్పీడ్గా పోతా దాన్ని మళ్ళీ సైలెన్స్ అటు పెట్టుకోలేదు అవి పెట్టుకున్నందువల్ల ప్రమాదాలు జరుగుతుంది స్పీడ్ పోవడం వల్ల కూడా ప్రమాదాలు జరగలేదు హెల్మెట్ని పెట్టుకోవాలి అట్లాగే తాగి బండి నడపకూడదు ఇప్పుడు ఒక ఉన్నారు బండి పట్టుకున్నారు వాళ్ళు ముందుగా తాగున్నారు బండి నడిపితే పరిస్థితి ఏంటి ఇంటికి లేదో లేదని జారిపోతుంది తాగినప్పుడు మత్తుగా ఉంటుంది మైండ్ మన మన దాంట్లో ఉండదు అక్కడ ఎదో ఆలోచిస్తూ ఉంటాడు బండి నడిపేస్తాడు దేనికోదానికి వేస్తాడు కాబట్టి మీరందరూ కూడా రూల్స్ని పాటించాలా ట్రాఫిక్ రూల్స్ని పాటించాలా ఇవన్నీ అక్కడే ఉంటాను కాబట్టి అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించండి మీరందరూ కూడా బండి నడిపేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని బండి నడపాలా ఈ నెల అంతా కూడా ట్రాఫిక్ సేఫ్టీ రోడ్ సేఫ్టీ మంత్ ఒక నెల రోజులు రోడ్డు ప్రమాదాల గురించి ఈ తర్వాత ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉంటాము కాబట్టి మీ అందరూ యూత్ ఉన్నారు అందరూ బండి నడుపుతారు కాబట్టి అందరూ పేరెంట్స్ కూడా ఉన్నారు ఇక్కడ చిన్నపిల్లలకి అది బండి ఇవ్వద్దు మీరు చిన్నపిల్లలకి బండి ఇచ్చారంటే ఏదైనా జరిగిందంటే వాళ్ళ పేరెంట్స్ మీద కేసు అవుతుంది మళ్ళీ వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు కూడా పాడైపోతుంది ఒకసారి కేసు అయితే కనుక మళ్ళీ వాళ్ళు దేనికి వాళ్ళ స్టడీస్కి కానీ వాళ్ళ జాబ్స్కి కానీ దేనికి పనికిరారు కాబట్టి మీరందరూ కూడా బండి ఉన్న వాళ్ళు జాగ్రత్తగా అనుకోండి లైసెన్స్ తీసుకోండి హెల్మెట్ పెట్టుకొని నడపాలా బండి మీద ఇద్దరే వెళ్ళాలా ట్రిపుల్ రైడింగ్ వెళ్ళకూడదు కాబట్టి అన్ని కూర్చుంటే మీరు పాటిస్తూ బండి నడపండి అట్లాగే మద్యం తాగి బండి నడపద్దు తాగి బండి నడి నడిపినందువల్ల యాక్సిడెంట్స్ అవుతాయి మన రోడ్డు హైవే రోడ్ బాంబే హైవే రోడ్ ఇది ఎక్కువ యాక్సిడెంట్స్ రోడ్లు అవుతున్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నప్పుడు కూడా బండ్లన్నీ రోడ్డు మీద పెడుతున్నారు పెట్టినందువల్ల కూడా ఆడ ఉంచొని చూస్తున్నందువల్ల వచ్చే వెహికల్స్ కట్టడం కాబట్టి పక్కన ఎక్కడైనా పార్కింగ్ చేసుకొని మ్యాచ్లు అయ్యి ఇక్కడ దగ్గరలో పార్కింగ్ ఖా కాబట్టి పార్కింగ్ లో పెట్టుకోండి టోటింగ్ పార్కింగ్ లో పెట్టు అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారా టోర్నమెంట్ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారా మేము అక్కడికి ఎవరైనా చనిపోయిన హోస్ట్ మార్టం దగ్గర హాస్పిటల్ దగ్గర వాళ్ళ ఫ్యామిలీస్ యొక్క బాధలు చూస్తూ ఉంటాము కుటుంబం పెద్దను కోల్పోయారంటే ఆ కుటుంబము వీధిన పడ్డట్టే నెక్స్ట్ పిల్లల భవిష్యత్తు ఏంటి అనేది ప్రశ్నార్థకంగా ఉంటుంది కాబట్టి మీ కుటుంబాన్ని గుర్తు పెట్టుకొని సేఫ్గా వాహనాలు నడపండి సేఫ్ గా ఇంటికి వెళ్ళండి తాగి ముఖ్యంగా వాహనాలు నడపొచ్చు మేము కూడా డైలీ డ్రక్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము తాగి వాహనాలు నడిపినట్లయితే పదివేల వరకు మీకు పైన లేదంటే వన్ వీక్ వరకు జైలు శిక్ష కాబట్టి